మిత్రులు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ మీకు పరిచయం చేయబోయే పుస్తకం పేరు కొన్ని ఊసులు ఇంకొన్ని ఊహలు. ఈ పుస్తకాన్ని రచించిన వారు అందరికీ పరిచయమైనటువంటి పేరే, ఆకాశవాణి దూరదర్శన్ల పూర్వ ప్రయోక్త, అలాగే దాదాపు 10,000 సభలు వారు నిర్వహించారు జంట నగరాల్లో 30 ఏళ్ల కాలంలో. ఉపన్యాస సుధాకర వంటి ఎన్నో బిరుదులు వారికి ఉన్నాయి. వారే వోలేటి పార్వతీశం గారు. వారి సభల్లో ఎంత బాగా రంజింపచేస్తూ ప్రసంగిస్తారో అంత అందంగా కూడా ఈ కవితలు ఉంటాయి. ఇప్పటి వరకు వారు రాసినటువంటి పుస్తకాలు మనం పరిశీలిస్తే ఊహ నుంచి ఊపిరికి గేయ సంపుటి, తెలుగునాట ప్రసార మాధ్యమం 4వ ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా రాసిన పుస్తకం అది. రెక్కసాచిన ఊహలు మరో గేయ సంపుటి, వ్యాసార్థం సారస్వత వ్యాస సంపుటి, పరిచయ పత్రాలు కవితా సంపుటి, ఊహల పొత్తిళ్ళ నుంచి కవితా సంపుటి, ఇప్పుడు కొన్ని ఊసులు ఇంకొన్ని ఊహలు. పార్వతీశం గారు ఇందులో రెండు రకాల కవితలు మనకు కనిపిస్తాయి. ఒకటి, ఆయన తలుచుకునే వ్యక్తులు, కొన్ని ఇనానిమేట్ ఆబ్జెక్ట్స్ అంటాం కదా, కొన్ని వస్తువులు, వాటి మీద వెలయించిన కవితలు కొన్ని అయితే, ఆయన అమెరికా, కెనడా ఈ మధ్యకాలంలో పర్యటించి వచ్చినప్పుడు అక్కడ అనుభవాలని కొన్ని కవితలుగా రాసుకున్నారు. పార్వతీశం గారి శైలి ఎలా ఉంటుందంటే గేయ కథనా శైలిలా ఉంటుంది. గేయాన్ని కథనంలా చెప్పినట్టుగా చక్కటి, ఆయన తెలుగు గురించి మనం చెప్పాల్సిన పని లేదు, చిక్కనైన తెలుగుతో మనసుకు తాకేలా, మనసుకు హత్తుకునేలా ఈ కవితలు ఉంటాయి. ఇందులో మొత్తం 62 కవితా ఖండికలు ఉన్నాయండి. ఇందులో కొన్ని నేను మీకు చదివి వినిపిస్తాను ఈ వీటిని. అంటే ఆయన నాకు నచ్చింది ఏంటంటే కొన్ని వాక్యాలు ఫ్లాష్ లాగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. అది ఈ కవితలో ఒక ప్రత్యేకత అని చెప్పి నాకు అనిపిస్తుంది. సో కొన్ని కవితలు చదివే ప్రయత్నం చేస్తాను. మొదటిది విపులాచ పృథ్వీ. ఈ కవితని నేపథ్యం ఏంటంటే, ఆయన తొలిసారి కెనడాలో విమానం దిగి ఆ దేశంలో అడుగుపెట్టినప్పుడు ఆయన మనసులో మెదిలినటువంటి ఆలోచనల్ని ఒక కవితగా ఆవిష్కరించారు. ఆ కవిత మీకు కొంత భాగం చదివి వినిపిస్తాను. కవితా శీర్షిక విపులాచ పృథ్వీ. కనుచూపు మేర అవన్నీ నీళ్లే, అంతూ దరి ఉండదు సముద్రానికి. చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగిన ఊహ చెరిపేసింది నేనెక్కిన ఆ విమానం. ఆవలి దరిపైన నేను దిగినప్పుడు నాకు ఒళ్ళంతా కళ్ళే. ఆ క్షణానికి అవి ఆశ్చర్యపు లోగిళ్ళు.
జలస్పర్శకు దూరం జరగని ఆ ధరాశకలం నా కనులకు సాక్షాత్కరించిన సౌందర్య శకలం. ఒకప్పుడు ఈ అవనీతలికి కెనడా నామవచకం. ఒకప్పుడు ఈ అవనీతలికి కెనడా నామవచకం. కాలాలు కదిలి ముందుకు వెళ్ళిపోయాక కెనడా నామాంతర సూచకం. వ్యాకరణం నా మేధోద్వారాన్ని తడుతూనే ఉంది. కచట తపలు గజడ దబలవుతాయనే సూత్రాన్ని నా జ్ఞాపకానికి తెస్తోంది. మాంట్రియల్ మహానగరం విమానాశ్రయ ప్రాంగణాలను దాటుకుని రాజధాని నగరం వైపు నేను పరిగెడుతున్నప్పుడు హరితవనాలన్నీ రెండుగా చీలి నా రహదారి వెంట తెల్లని చివాచీలు పరుస్తున్నాయి. నా రహదారి వెంట తెల్లని తివాచీలు పరుస్తున్నాయి. అటావాకు స్వాగతమంటూ పైన్ వృక్షాలు వింజామరలు వీస్తున్నాయి. ఆంటారియో సరోవర జీవామృతం నా తనువున పన్నీరు చిలకరిస్తోంది. తారు రోడ్డు ప్రక్కన దారు భవనాలు కృష్ణశిలల పొదల్లా ఉన్నాయి. ఎందు కాలిడినా తల్లి భూమిని సంస్తుతించమన్న దేశభక్తి నా గొంతును పెగల్చుకు వస్తోంది. ఎలుగెత్తిన మరో కంఠస్వరమేదో కెనడా ఓ కెనడా అంటూ మంజులమైన మార్దవ శృతిని ధ్వనిస్తూ రెండు గ్రీవాలను ఏకగ్రీవం చేస్తున్నది. తనూభవమై ప్రవహిస్తున్న ఒక రక్తస్పర్శ ఏదో నన్ను తన పరిష్వంగంలోకి చేర్చుకుంటుంది. పాదులు తీర్చిన పౌరసత్వం కొత్తగా పరిమళిస్తోంది. కొత్తదో పాతదో పౌరసత్వం కాగితం ఖరారు చేస్తుంది. వారసత్వాన్ని కణజాలం ఒడిసి పడుతుంది. గోదావరి నీళ్ళైనా, సెయింట్ లారెన్స్ నదీ జలమైనా, జాతి రీతి ఇంకేదైనా అంతా సలిల ప్రవాహ సంస్కృతి విపులాచ పృథ్వీ అన్నది ఇప్పటి నా భావాకృతి. ఇదండి. అంటే పార్వతీశం గారి భావ సముచ్చయం ఒక భాష, ఒక వాహిక ద్వారా గేయము కవిత కలిసి కలగలిసి మనల్ని తాకుతుంది. చదువుకుంటే ఆయన మన ఎదురుకుండా కూర్చుని ఆ కవిత మనకి చెప్తున్నారా అన్నటువంటి ఒక భావన కలుగుతుంది. ఇది పార్వతీశం గారి ఒక శైలి అన్నమాట. ఇలాంటివి కవితలు చాలా ఉన్నాయి. కొన్ని కవితలు, కొన్ని వాటిని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. చెప్పు గురించి ఒక కవిత ఉంది. చెప్పు మనకి ఎంత ఒక సేవ చేస్తుంది అనేది మర్చిపోతుంటాం. ఆ చెప్పు లేకపోతే మన పాదం పరిస్థితి ఏమిటని చెప్పి రాసిన ఒక కవిత, అందమైన కవిత చెప్పు. ఆ చెప్పును సృష్టించిన వారికి మనం పాదాలకు నమస్కారం చేయాల్సిందే అని చెప్పే కవిత చెప్పు. కవితా శీర్షిక చెప్పు. వీధి తలుపు తీసినట్లు అలికిడైందంటే చాలు రాళ్ళు గుచ్చుకుంటాయి. జోళ్ళేసుకెళ్ళు నాన్న, ఏ మూల గదిలో నుంచో అమ్మ గొంతు వెనకమాలే వెంటాడుతుంది. నేను వాకిలి తెరిచిన చప్పుడు అమ్మకెలా తెలిసిపోతుందో. చెప్పు లేని కాళ్ళు రోడ్డు మీద రాళ్లకు ఎంత విలవిల్లాడతాయో అమ్మ మనసు అంతకన్నా మునిపే అంతగా అల్లాడిపోతుంది. చెప్పుడు అప్పుడప్పుడు అమ్మ మనసులా రూపాంతరం చెందుతుంది. ఎంత బాగా చెప్పారు చూడండి. చెప్పు అప్పుడప్పుడు అమ్మ మనసులా రూపాంతరం చెందుతుంది. రాళ్లకు అరికాళ్లకు మధ్య మఖమల్ వస్త్రాన్ని ఒత్తి పట్టుకుంటుందిట. గమ్యం గమనాలను తీర్మానిస్తుంది. పయనం అయనాలను నిర్దేశిస్తుంది. పాదం పాదరక్షను ఆశ్రయిస్తుంది. చెప్పు మనిషి జాతకాన్ని చెప్పేస్తుంది. చాలా బాగా చెప్పారు. చెప్పు మనిషి జాతకాన్ని చెప్పేస్తుంది. ఎలా? ఆకు చెప్పు సగటు మనిషికి సంకేతార్థం. హై హీల్ సౌందర్యవతి అతిశయం. హవాయి చెప్పంటే అనుమానం ఎందుకు? అది ఆడపిల్ల తండ్రిదే. అరిగిపోయిన చెప్పంటే విసిగిపోయిన నిరుద్యోగి ముఖ చిత్రమే. మేకులు దిగ్గొట్టిన చెప్పులు కొన్నుంటాయి. అవి పెన్షన్కు మొహం వాచిన వృద్ధ మానవుల కాళ్లకుంటాయి. తోలుమందం జోళ్లుంటాయి. అవి అమ్మాయిల మానరక్షణకు తోడు నడుస్తాయి. స్కెచర్స్ విమానాశ్రయ విశ్రాంతి మందిరంలో కూడా నడకలు ప్రదర్శిస్తాయి. రీబాక్ షూ నాయకుడి చరణాశ్రితమై పాదయాత్రకు ప్రేరణ ఇస్తుంది. చిత్రిక పట్టిన దారు రక్షలను ఎప్పుడైనా చూసావా? యోగుల విరాగుల పక్షమై నడుస్తాయి. నిజానికి నడక మనదే, కానీ నలిగే నరకయాతన తనది. ఎంత బాగా చెప్పారండి. నిజానికి నడక మనదే, కానీ నలిగే నరకయాతన తనదిట. మధ్యందిన మార్తాండు చండ్రనిప్పులు చెరిగే వేళ అది గొడుగుకు తోబుట్టు అవుతుంది. మధ్యందిన మార్తాండు చండ్రనిప్పులు చెరిగే వేళ అది గొడుగుకు తోబుట్టు అవుతుంది, అరికాలికి తొడుగవుతుంది. ఆ క్షణాన అది మామూలు చెప్పు కాదు, చర్మకారుడి సౌజన్యానికి జాతి బాకీ పడుతున్న అప్పు. కొన్ని నామవాచకాలకు గుర్తింపులుండవు అంతే. తాజ్మహల్ కట్టిన కూలివాడు, చెప్పులు కుట్టిన మోచీవాడు, వీళ్ళేమైనా మినహాయింపులా? అయితే కానీ మోచీని మోక్షం దూరంగా ఉంచితే ఉంచని, లక్షల వ్యాపారానికి ఆ పేరు ఒక బ్రాండ్ నేమ్. అతడు జాతిని నడిపిస్తాడు. అందుకే ఇక మీదట పురోగామి అర్థాలను మాటల్లోనో నిఘంటువు పుటల్లోనో వెతకద్దు. అలసిన చెప్పులను గమనించు, నీకు భాష్యాలే స్ఫురిస్తాయి. అద్భుతంగా చెప్పు గురించి ఎంత బాగా చెప్పారో.
చెప్పు అప్పుడప్పుడు, ఆ మాట గొప్ప మాట నా ఉద్దేశంలో. అమ్మ మనసులా చెప్పు అప్పుడప్పుడు రూపాంతరం చెందుతుంది అనే వాక్యం ఈ కవితలో ఒక గొప్ప వాక్యంగా నాకు అనిపిస్తుంది. మరో కవిత చూస్తాను. అలాగే నుమాయిష్ గురించి ఒక కవిత ఉంది అయింది. ఆ కవిత కూడా మీకు చదివి వినిపిస్తాను. చెక్క బీరువా. చాలామంది ఇళ్లలో చెక్క బీరువా ఉంటుంది. సో ఆ చెక్క బీరువాలో ఏముంటాయి? ఎక్కువ పుస్తకాలే ఉంటాయి. పుస్తకాలు, న్యూస్ పేపర్లు ఇలాంటివన్నీ పెడతాం. కాలం గడిచిన కొద్దీ చెక్క బీరువాని ప్లేస్ మారుస్తూ ఉంటాం. ఇంట్లో హాల్లో ఉన్నది, బెడ్రూమ్లో ఉన్నది కాస్త ఎక్కడో బయటకు వచ్చేస్తుంది. ఈ చెక్క బీరువా గురించి పార్వతీశం గారు ఎలా తన నాస్టాల్జియాని ఇలా చెప్పారు, అది కూడా మీకు చదివి వినిపిస్తాను. శీర్షిక చెక్క బీరువా. ఆమె నా కంటికి పండు గర్భిణిలా ఉంది. పొట్ట నిండా పట్టెడు పుస్తకాలతో దక్షిణం గది మూలన ఆ చెక్క బీరువా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. అంగుళమైనా కదిలింది లేదు. తమ్ముడు చెల్లాయితో కలిసి దొంగ పోలీసు ఆడుకున్నప్పుడు, తమ్ముడు చెల్లాయితో కలిసి దొంగ పోలీసు ఆడుకున్నప్పుడు దాక్కోవడానికి తప్ప మరే ఉపయోగము లేదు. దుమ్ము తుడవలేదని, బూజు తులపలేదని అది ఎప్పుడూ విసుక్కున్నది లేదు. చీరలు, హారాలు దాచుకునే గోద్రేజ్ బీరువా అమ్మచాటు మహారాణిలా ఉండేది. పాపం ఇదేమో పని మనిషి కన్నా కనాకష్టం. తుప్పు పట్టిన గొళ్ళెం వేలాడుతూ పళ్ళుడిపోయిన బామ్మలా ఉండేది. ఆ దారుపేటికను ముట్టుకున్న వాళ్ళేరి? నాన్న తప్ప. ఏ సెలవు పూటో ఆయన దగ్గరగా వెళ్తే తన దుమ్ము తానే దులిపేసుకుని ముఖానికి సంతోషాన్ని పాన్స్ పౌడర్లా పులుముకునేది. కాసేపైనా తన గుండె కవాటం తెరుస్తాడని, కాసంత గాలి పీల్చుకోవచ్చని ఆశపడేది. రోజులో నెలలో కాదు, సంవత్సరాల పాటు ఆమె గర్భవాసాన వందల గ్రంథాలు ఊపిరి పడుతుంటాయి. బీరువాకి పక్కనే గోడకు ఆనుకుని చాప మీద కూర్చుని పారిజాతాపహరణంలోదో పాండురంగ మహత్యంలోదో నాన్న మధురంగా పద్యం చదువుతుంటే ఆమె పొట్టలో అక్షరాలే కాదు స్వరాక్షరాలు దాచుకుందని నా బుర్రకు తట్టేది. గురజాడ కన్యాశుల్కము, కృష్ణశాస్త్రి ఊర్వశి ఆ దారు గర్భాన దాగి ఉండటం నేను ఎరుగుదును. చెప్పా పెట్టకుండా అపరాత్రి వేళ నాన్న పరమపదానికి ప్రయాణం కట్టినప్పుడు ఈ గంగా భాగీరథి నన్ను ఓదార్చింది. అప్పటి ఆమె ఆశీస్సు నాకు విస్మయావిష్టమైన ఉషస్సు. ఊడిపోయిన బీరువా గొళ్ళెం పట్టుకుని లాగుదును కదా, భళ్ళున తెరుచుకున్న తలుపుల్లోంచి దొంతర్లన్నీ దొర్లిపడ్డాయి. బంగారు కనికల్లా కాదు, నాన్న నా కోసం దాచి ఉంచిన భవిష్యత్తు శకలాల్లా. ఇది పార్వతీశం గారు తాతగారి నుంచి నాన్నకు, నాన్న నుంచి నాకు వారసత్వంగా వచ్చిన పుస్తకాల బీరువాని చూసి, బహుశా ఆయన ఎప్పుడూ ఆ బీరువాని తడుగుతుంటారేమో, అందులోంచి జ్ఞాపకాలు అక్షరాలై ఒక కవితలా రాలిపడ్డాయేమో అనిపిస్తుంది.
మరొక కవిత చదువుతాను. ఈ కవిత ఎంపిక చాలా మధ్యతరగతి ఇళ్లలో జరిగేటువంటి ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియను ఆయన ఎంత చక్కగా ఒక కవితగా మార్చారో చూడండి. శీర్షిక ఎంపిక. ఎలా ఇచ్చావు కిలో అంటూనే మా ఆవిడ వంకాయల్ని కింద నుంచి పైకి పెళ్ళగిస్తుంది. మూరంతా మల్లెదండను వాకపు చేస్తూనే పక్కనున్న చామంతుల్ని, గులాబీల్ని తడిమి చూస్తుంది. అమ్మేవాడి జవాబుతో ఆమెకు పని లేదు. పక్కబండి దగ్గరికి వెళ్తుంది. ధర నచ్చలేదు కామోసు అనుకునేవాడిని. చాలా కాలం గడిస్తే కానీ నాకు అర్థం కాలేదు. అదొక కిటుకు. నాణ్యత ఎంపికలో ఆమె మార్కును ప్రకటించే చమక్కు. ఇదేముందులేండి, ఈ బండి కాకపోతే ఆ బండి. చీరల కొట్టుకు వెళ్ళినప్పుడు కదా విశ్వరూపం. అల్మారాల్లో అందంగా సర్దిన వందలేసి చీరలు మడతలు విడిచి కొంగులు ఆరబోస్తాయి. ఆమె కంటపడాలని. ఏదో ఒక చీరకు అదృష్టం ఉంటుంది, కానీ ఆమె దృష్టిలో పడటానికే సగం రోజు గడుస్తుంది. బంగారం కొట్టుకెళ్తే ఒకరోజు గల్లంతైనట్టే. ఇల్లు కోసమైతే వాస్తు కుదరాలి, కారు కోసమైతే మైలేజీ పెరగాలి. ఇడ్లీనా దోశ, బాసుందియ్యా రసగుల్లానా, ఈ ఏడాది సెలవులు ఊటీలోనా ఉత్తరకాశీలోనా, సీరియల్ సంగతి అడగనే అడగద్దు. మా టీవీలోనా ఈటీవీలోనా బాలయ్య బాబుకి మహేష్ బాబుకి పోటీ ఉందో లేదో, ఇంట్లో ఎవరి సినిమాకి చీటీ తీయాలి, ఆమెకైనా ఎవరికైనా ఎంపిక మహా కష్టం సుమి. జెండాలను బట్టి అభ్యర్థులను ఎన్నిక చేసుకుంటే ప్రజాస్వామ్యపు ఎన్నికకు పాతరేసినట్టే, మన భవితవ్యానికి తాళం వేసినట్టే. అవసరం మందైనప్పుడు చెడు కూడా మంచిలాగే తోస్తుంది. ఈ బాట బాగుందండి. అవసరం మందైనప్పుడు చెడు కూడా మంచిలాగే తోస్తుంది. ఎంపిక అన్నంత సులువు కాదు. ద్యూతంలో స్థితప్రజ్ఞుని ఎంపిక 13 ఏళ్ల వనవాసాన్ని అంటకట్టింది. ద్యూతంలో స్థితప్రజ్ఞుని ఎంపిక 13 ఏళ్ల వనవాసాన్ని అంటకట్టింది. ఆయుధం ధరించనని అంటూనే ఉన్న అతడే కావాలనే కోరిక గాండీవి ఎంపిక కురువంశ సింహాసనాన్ని కట్టబెట్టింది. ఎంపిక అరచేతి ఆమలకం కాదు, ఎల్లవేళలా అందుబాటులో ఉండదు. అమ్మైనా జన్మైనా ఎంపికలకు అందేవా? ఆదర్శాన్ని ఎంపిక చేస్తే అనుసరణ యోగం పడుతుంది. పదుగురు మేలుని ఎంపిక చేస్తే జీవించే వ్యాకరణం పట్టుబడుతుంది. ఇది కవి ఇక్కడ ఆ కొసమరుపు వాక్యం చూడండి. ఆదర్శాన్ని ఎంపిక చేస్తే అనుసరణ యోగం పడుతుంది, పదుగురి మేలుని ఎంపిక చేస్తే జీవించే వ్యాకరణం పట్టుబడుతుంది అని ఎంత ఎక్కడి నుంచి మొదలైంది? ఒక ఎంపిక సాధారణంగా ఇంట్లో ఎలా జరుగుతుందో మొదలుపెట్టి జీవించే వ్యాకరణం దాకా కవి వస్తారు. ఇది ఆయన ఆ చమక్కుగా నాకు అనిపిస్తుంది.
ఇంకా నయాగరా అంటే నయాగరా జలపాతం దగ్గర ఆయన ఎలా వచ్చి తిరిగారు ఏమిటి అని చెప్పి ఇలాంటివి కూడా ఉన్నాయి. చాలామందికి పరిచయమైన వ్యక్తి దూరదర్శన్ శాంతి స్వరూప్ గారు. శాంతి స్వరూప్ గారు శివైక్యం చెందినప్పుడు ఆయన ఒక ఎలిజీ రాశారు. ఎంత బాగుందో. శీర్షిక వార్త కన్నా ముందువాడు. బుద్ధుని కాలం నాటిది అవునో కాదో నాకు బాగా తెలిసిన బోధి వృక్షం అది. జ్ఞానవృక్షంగా అది సార్థక నామధేయ. హిల్ ఫోర్ట్ ఆకాశవాణిగా మారకముందే అక్కడ పుట్టినట్టుంది. ఆ తరుఛాయల్లో కోపెల్ల శివరాం పాఠం రాయడం గుర్తుంది. శిలలకు శిల్పి ఎవరో ఉమాపతి వర్మ తీర్మానించడం గుర్తుంది. ఆకెళ్ళ వట్టెం రేడియో కోసం గొంతులు శృతి చేసుకున్నది అక్కడే. శ్రవ్య నాటకానికి ఆచార్య తిరుమల మెరుగులు దిద్దింది అక్కడే. శశాంక చిత్తరంజన్లు వసంత శోభకు గతులు నేర్పినప్పుడు తలను పంకించిన ఆ చెట్టు ఆకుపచ్చని తలకట్టు ఇంకా జ్ఞాపకం ఉంది. ఆ భూజం నేలపైన పరిచిన నీడలో 6 అడుగుల శాద్వలతనం పచ్చని చివాతిని పరిచి ఉంచేది. రెండు చేతులు బోటెట్టుకుని విలాసంగా వెనక్కి వాలి కూర్చుని అర్ధనిమీలిత నేత్రుడు ఆసువుగా వాక్యాలను చెప్తుండేవాడు. ఇక్కడ కవి ఆయన ఎవరి గురించి చెప్పదలుచుకున్నాడో అప్పటి నుంచి మొదలుపెట్టారు. అప్పటి వరకు కూడా ఆకాశవాణికి ఉన్నటువంటి ఒక నేపథ్యాన్ని, ఎవరు సంచరించారో వారి గురించి చెప్తూ వచ్చారు. సడిసేయక సంచరించే సమీరకాంత చేలాంచలాల అంచున ఒక మూర్తి రూపం అప్పటి శాంతి స్వరూపం. వ్యాసుని పక్కన విఘ్నేశ్వరునిలా అక్షరం పొల్లుపోకుండా వ్రాసుకునే వ్రాయసకాడు శశిధరుడు. అచ్చంగా బొజ్జగణపయ్యే మాచలదేవి శ్రవ్య నాటకంలో గణపతి దేవునికి గొంతుని అరువిచ్చిన శాంతి స్వరూపు చక్రవర్తిలా భాషించినవాడే. దివిసీమ ఉప్పెన జనజీవితాన్ని సాగరానికి తర్పణ చేసినప్పుడు అతడి వాక్చిత్రంలో ఆర్ద్రకణం అశ్రుధారకు ప్రవాహ మార్గమైంది. దృశ్య మాధ్యమం కోసం ఉపగ్రహ ప్రసారాల బీజావాపనం జరిగినప్పుడు న్యాసమైన విత్తుకు మొలకలెత్తే పాఠాలు చెప్పినవాడు. శుక్లాంబరానికి ముందు బొమ్మల చొక్కా తొడిగి గోవిందు చౌదరి నాటకాలకు నాయకత్వం నెరపినవాడు. రాజధాని నగర సమాచార సంచికను బుల్లితెరపైన భాగ్యదర్శనం చేయించినవాడు. పేర్లెందుకు కానీ ముఖ్యమంత్రి కూడా కెమెరా బృందంతో అతడు కనబడనంత వరకు రిబ్బను కత్తిరించని సందర్భాలు ఎన్నని లెక్కించాలంటే ఎన్ని వేళ్లు మడత పెట్టాలి. అనౌన్స్మెంట్లకి అతడే, వ్యాఖ్యానాలకు అతడే, పరిచయ కార్యక్రమాలకు అతడే. తెలుపు నలుపు చొక్కాలు తొడుక్కున్న టెలివిజన్లో అతడు నిన్నటి సర్వాంతర్యామి. రంగుల టీవీలో మాత్రం అంతకు ఏం తక్కువని ప్రవచన కార్యక్రమాలకు పరిచయ వాక్యాలను కూడా ప్రవచనమంత దీర్ఘంగా చెప్పగలిగిన విషయజ్ఞాని. కొత్త మాటలు పట్టుకొచ్చి భారతి పాలభాగం పైన బొట్టు తీర్చి వింత సోయగాలు దిద్దినవాడు. ఇప్పుడు ఏమో కానీ ముందు కాలాలకు వ్యాఖ్యానం అంటే అతడే నైఘంటికార్థం. ఇప్పుడేమో కానీ ముందు కాలాలకు వ్యాఖ్యానం అంటే అతడే నైఘంటికార్థం. ఇన్ని కళలున్న వాడిని వార్తలు చదివేవాడంటే ఎలా? నాకు తెలుసు, అతడు వార్త కన్నా ముందువాడు, ఇప్పుడు వార్తగా మిగిలాడు. ఇది దూరదర్శన్ మిత్రుడు శాంతి స్వరూప్ గారి కన్నీటి నివాళి లాంటి ఒక ఎలిజీ పార్వతీశం గారు రాశారు. నుమాయిష్ ఇంతకుముందు చెప్పాను కదా, హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ కూడా నుమాయిష్ లేదంటే ఎగ్జిబిషన్, దీనికి వెళ్ళటం ఒక సరదా. ఆ ఎగ్జిబిషన్లో అనేక రకాల అనుభూతులు, అనేక మంది ఒక కొత్త హైదరాబాదు పాత హైదరాబాదు కలిసి కనిపిస్తాయి మనకి. ఆ కొత్త హైదరాబాదు పాత హైదరాబాదు కలిసి ఎలా సందడి చేస్తాయో నుమాయిష్ కవితలో చెప్పారు. కొంత చదువుతాను మీకు. నుమాయిష్. ఎంతసేపురా, చకచకా నడిస్తే పట్టుమని 10 నిమిషాలు. ఆఠానా పొదుపు చేయాలని అమ్మ తాపత్రయం. అమ్మ చెప్పిందని కాదు కానీ అంతకు మించిన ఆకర్షణ ఏదో అక్కడ ఆదర్శ్ నగర్ నుంచి 10 నిమిషాల్లో ఆ రంగుల ప్రపంచం గేటు ముందు ఉండేవాళ్ళం. రూపాయి టికెట్తో ఊహాస్వర్గం ఉనికిలోనికి వచ్చినట్టుండేది. దీపకాంతుల విద్యున్మాల నక్షత్ర తోరణమై చేతికందేంత ఎత్తున చేరువలో ఉన్నట్టే ఉండేది. అబ్బో ఏమి జనం, ఆనంద సందోహం అక్కడ కళ్ళకు కట్టేది. షోలాపూర్ దుప్పట్ల కోసము, ఆర్గండి చీరల కోసము, వంట ఇంటి కొత్త పరికరాల కోసము అమ్మ మా పక్కింటామె షాపు షాపుకి అతుక్కుపోతుండేవారు. రెండింతల మిరపకాయ బజ్జీ రమ్మని పిలుస్తున్నట్టే ఉండేది. మంట పుట్టే నోటికి తీపిని మలాము చేసేందుకు జిలేబీ చుట్ట అంతెత్తున బల్లెక్కి కూర్చునేది. మంట పుట్టే నోటికి తీపిని మలాం చేసేందుకు జిలేబీ చుట్ట అంతెత్తున బల్లెక్కి కూర్చునేది. శీతల యంత్రాల అంగళ్ళు భూతలాన మంత్రనగర్లో హిమనగ పంక్తిని కొలువు తీర్చేవి. అయిన వాళ్ళ ప్రపంచాన్ని లేని వాళ్ళకి పరిచయం చేసేది. ఎంత గొప్ప మాట! అయిన వాళ్ళ ప్రపంచాన్ని లేని వాళ్లకు పరిచయం చేసేది. నుమాయిష్ పేరుకే పారిశ్రామిక ప్రదర్శన కానీ చిన్ననాటి పెద్ద పండుగకి అదొక అడ్రస్. బురఖాలు రూమి టోపీలతో పాతబస్తీ జనమంతా కొత్త హైదరాబాదు ప్రజానీకంతో మమేకమయ్యే సంగమస్థలి. కొంచెం ఉర్దూ, ఇంకొంచెం తెలుగు, కొంత యాస, మరికొంత సంస్కార భాష అక్కడ మనుషుల మధ్య మణిప్రవాహలమై ప్రవహించేది. అక్కడ వినిపించే వాగ్గంగా మానవ సంబంధాలను పునీతం చేస్తుండేది. ఎగ్జిబిషన్ రైలుకు సీటు దొరికిందంటే లోకం చుట్టిన వీరుడన్నట్టు, జైంట్ వీలు టికెట్ అంటే అంతరిక్షం పాదాక్రాంతమైనట్టు. అంత కనపడుతుంది కానీ అరక్షణంలో మాయమవుతుంది. పీచి మిఠాయి జాడిమెగలని సగటు మనిషి జీవితానికి అదొక సంకేతం. ఎన్ని ఇలా చెప్తూ వెళ్తారు. చివరికి ఏమంటారంటే, బాగా పొద్దుపోయింది కదా, అమ్మ రిక్షా బేరం చేస్తే అలవికాని ఆనందాన్ని మూడు చక్రాల వాహనం తొందర తొందరగా దూరం చేస్తుండేది. ఇరుకైన రిక్షా ముడుచుకుని కూర్చుని నా పైన కక్ష కట్టినట్టే ఉండేది. ఇరుకైన రిక్షా ముడుచుకుని కూర్చున్న నా పైన కక్ష కట్టినట్టే ఉండేది అని చెప్పి చెప్తారు. ఇది నుమాయిష్. చాలా పెద్ద కవిత, ఇది దీర్ఘ కవిత. కొంత మీకు చదివి వినిపించే మార్గం చేశాను. ఒక కవిత ఆటో. ఆటోతో చాలామందికి, హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళకి రకరకాల అనుభవాలు ఉంటాయి. హైదరాబాదు మారిపోతూ వస్తున్న బహుశా మారంది ఏమైనా ఉంటే ఆటో అని చెప్పి అంటారు ఆయన. ఈ ఆటో ఎలా మనుషుల్ని చేరవేయటమే కాదు, మనుషులకు ఒక అనుభూతిని మిగిలిస్తుందో చెప్తారు. ఈ కవిత చదివి నేను సెలవు తీసుకుంటాను. శీర్షిక ఆటో. నాలుగు చక్రాలు ఎటూ లేవు, పోనీ రెండు చక్రాలన్నా కావు, మధ్యస్థంగా మూడు చక్రాలు. మధ్యతరగతి జీవనానికి అంతకన్నా సంకేతార్థం ఉంటుందా? షాపూర్వాడిలో ఎక్కి ఆబిడ్స్లో దిగిన 10 నిమిషాల ప్రయాణం 50 ఏళ్లకు పూర్వమే అమెరికా ప్రయాణపు అనుభూతిని ఆనందంగా బదలాయించి నాకు కానుక చేసింది ఆటో. ముగ్గురికి మాత్రమే రాసి ఉంటుంది, మరో ముగ్గురినైనా అలవోకగా మోసేస్తుంది. 10 పైసలో 20 పైసలో ఆర్టీసీ బస్సు టికెట్ వైపు 40 పైసల ఆటోమీటర్ చిన్న చూపు చూసేది. ఇస్త్రీ చొక్కా నలిగిపోకుండా, పట్టు చీర చెదిరిపోకుండా శుభకార్యం జరిపించాలంటే ఇంతకు మించిన పుష్పక విమానం ఏది? సికింద్రాబాద్ స్టేషన్లో ఆటోలకు మీటర్లు మొరాయిస్తాయి. ఇప్పుడు కూడా దూరాలను బేరాలు కొలుస్తాయి. లగేజీ మోత చేతగాని సగటు మనిషి నిస్సహాయత పైన అతని డిమాండు గెలుపు జెండా ఎగరేసేది. రూపాయో రెండో ఎక్కువిస్తే మాత్రం ఏమైంది, వాడేమైనా మేడగట్టబోతాడా? ఆటో నడిచినంత జోరుగా ఇల్లు నడవదు కదా. వయసుడిగిన అమ్మా నాన్నలు ఆ ఇంట్లోనూ ఉంటారు. అనారోగ్యంతో భార్య, ఆ పైన పిల్లల చదువులు, కర్ణ కఠోరంగా వినిపించే ఆటో చప్పుడు అతడి జీవన సంగీతమని మనకి ఎప్పుడైనా బోధపడుతుందా? ఇక్కడ కవి ఆటో డ్రైవర్ మీద సింపతి చూపిస్తున్నారు. వచ్చి రాని తెలుగు అలాని ఉర్దూ వచ్చు అనుకోవద్దు. ఆటో వాళ్ళతో సంభాషణ మణిప్రవాళాన్ని పరిచయం చేస్తుంది. నాంపల్లి స్టేషన్లోనో మొజాంజాహి మార్కెట్లోనో చకచకా పరిగెత్తిన గుర్రపు టాంగాలు అంతరించిపోయాయి. ముడుచుకుని కూర్చున్న రిక్షాలు రిడ్జి హోటల్ చెడావులు ఎక్కలేక దారి తొలిగాయి. నిన్నటి హైదరాబాద్ కా షాన్, కింద నలుపు పైన పసుపు మీటర్ ట్యాక్సీలు ఇప్పుడు అంజనం వేసినా దొరకవు. నగరం నడిబొడ్డున ప్రవాహం అంటే తెలియని నీళ్లు లేని మూసిలా, కురిసిన వానకి వెలిసిపోయిన పురావైభవంలా అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి నిట్టూర్పులతోనైనా సరే నిలిచి ఉన్నది ఆటో. సందేహం ఎందుకు, అది మధ్యతరగతి మందయాన. ఒక అద్భుతమైన మాటతో కవితని ముగించారు. ఇలా మొత్తం 62 కవితలు ఈ పుస్తకం కొన్ని ఊసులు ఇంకొన్ని ఊహల్లో ఉన్నాయి.
అంటే నాకు ఒకటే అనిపించింది అంటే, వోలేటి పార్వతీశం గారు సభావేదిక మీద ఎంత చక్కగా మనందరినీ ఆయన వంకే చూసేటట్టు మాట్లాడతారో, అదేవిధంగా ఈ కవితలన్నీ మీరు చదువుతుంటే, మీరు పైకి చదవండి, ఈ కవితల్ని ఇంకా బాగా ఆస్వాదించగలుగుతారు. అంత గొప్పగా ఈ కవితల్ని, కొన్ని కవితలు చదువుకోవాలి పైకి, అలాంటి చదువుకుని పైకి చదువుకుని ఆనందించాల్సిన కవితలు. దీన్ని ప్రచురించిన వారు కిన్నెర పబ్లిషర్స్ వాళ్ళు చేశారు, కిన్నెర పబ్లికేషన్ వాళ్ళు చేశారు. కాపీలు కావాలంటే మీరు 9866057777 ఈ నెంబర్ని సంప్రదించండి. ఈ సంపుటిని పార్వతీశం గారు శ్రీమతి ప్రేమా మానవి గారికి అంకితం ఇచ్చారు. దీనికి ఒక కారణం చెప్పారు. మన అందరికీ గుర్తుండే ఉంటుంది, 70లో బహుశా మన లేట్ 70s, early 80s అంతా కూడా జాబులు జవాబులు కార్యక్రమాన్ని పార్వతీశం గారును ప్రేమామానవి గారు అద్భుతంగా నిర్వహిస్తుండేవారు. ఒక ప్రేక్షకులు రాసినటువంటి ఉత్తరాలను అద్భుతంగా ప్రజెంట్ చేస్తూ వారి సందేహాలకు సమాధానాలు ఇస్తూ నిర్వహించిన కార్యక్రమం బహుశా మిగిలిన ఇతర భాషల్లో ఉందో లేదో కానీ ఒక అద్భుతమైన ప్రోగ్రాం జాబులు జవాబులు అనే కార్యక్రమాన్ని మొత్తం ఆనాడు ఆంధ్రదేశం అంతటా కూడా ఎప్పుడు వస్తుందా వీళ్ళిద్దరిని, ఎప్పుడు వీళ్ళు చదివే తీరుని విందామా అని చెప్పని లక్షలాది మంది ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉండేవారు. అటువంటి ప్రేమ మాన్వికి వారు అంటే వారితో పాటు కలిసి ఉన్నట్టు నా సోదరుని చెప్తారు, ప్రేమ మాన్వికి అంకితం ఇచ్చారు. ఇది వోలేటి పార్వతీశం గారి కొన్ని ఊసులు ఇంకొన్ని ఊహలు. నాకెందుకో సరే కవితల్ని చదివి వినిపిస్తే మీరు బాగా ఆస్వాదించగలుగుతారు. కొన్ని కవితలు చెప్పా కదా, చదివితే ఎంత బాగుంటాయో అనేది తెలుస్తున్న ఉద్దేశంతో కొన్ని కవితలు చదివి వినిపించే ప్రయత్నం చేశాను. ప్రతి కవిత ఒక ఆణిముత్యం. నిజం చెప్పాలంటే ఆయన కెనడా గురించి, నయాగరా జలపాతం, ఇంకా చాలా కవితలు ఉన్నాయి. కానీ ఒక నాస్టాల్జియా అనేది ఉంటుంది కదా, నాస్టాల్జియా మనిషిని ఎక్కడో ఒక అనుభూతి తలుపు తెరుస్తుంది, ఆ ద్వారం తెరుస్తుంది. అందుకోసం కొన్ని అనుభూతి కలిగించేటువంటి కవితలు మీకు చదివి వినిపించే ప్రయత్నం చేశాను. ఇంత అందమైనటువంటి కవితల్ని అత్యద్భుతంగా రచించినటువంటి పార్వతీశం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పుస్తకాలు కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను, మీరు సంప్రదించవచ్చు, తెప్పించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.